ఆగస్టు 23ను జాతీయ అంతరిక్ష దినోత్సవంగా నిర్వహించుకోవాలని కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో జగిత్యాల జిల్లాలోని అన్ని పాఠశాలలు, డైట్ కాలేజీల్లో నేషనల్ స్పేస్ డే వేడుకలు జరుపుకున్నారు. ఆయా విద్యా సంస్థల్లో విద్యార్థులతో పాటు యువకుల్లో అంతరిక్ష పరిశోధనలపై ఆసక్తి పెంచేందుకు క్విజ్ పోటీలు, ఉపన్యాస పోటీలు, వెయిటింగ్ పోటీలు నిర్వహించారు. కాగా జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలంలోని కట్లకుంట జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా వివిధ అంశాలపై పోటీలు నిర్వహించి గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ సాయి మధుకర్, జిల్లా సైన్స్ అభివృద్ధి అధికారి రాజశేఖర్ దూరదర్శన్తో మాట్లాడుతూ చంద్రయాన్-3 విజయానికి గుర్తుగా భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు జిల్లాలో జాతీయ అంతరిక్ష దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు.
నేషనల్ స్పేస్ డే పురస్కరించుకొని అన్ని పాఠశాల లోపల ఉపన్యాస పోటీలు మరియు పెయింటింగ్, డ్రాయింగ్, క్విజ్ కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థుల లోపల వినూత్నమైన ఆలోచనలు, అంతరిక్ష నాలెడ్జ్ వైపు ఆసక్తికరమైనటువంటి ప్రక్రియలు అనేటి పాఠశాలలో జరిగాయి.
గత సంవత్సరం ఇదే రోజు చంద్రయాన్-3 విజయవంతంగా మనము దక్షిణ ధ్రువం వైపు దిగిన సందర్భంగా భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు యావత్ భారతీయులందరికీ ఒక సువర్ణ అవకాశాన్ని ఇచ్చే విధంగా మనకు తోడ్పాటు చేశారు వారు. ఆ సందర్భంగా మనం ఈరోజు మన యొక్క దేశీయ స్పేస్ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. దీని సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా స్పేస్లో జరుగుతున్నటువంటి మార్పులు, రేపు భవిష్యత్తు లోపల అందిపుచ్చుకోవాల్సినటువంటి సైంటిస్టులుగా మారాలని చెప్పి ప్రధాని గారి ఆశయం కావచ్చు. అదే ఇక్కడ ఉపాధ్యాయులుగా మేము అందరం కూడా ఆశిస్తున్నాం ఈ యొక్క విద్యార్థులందరినీ కూడా. ఎక్కడైతే విక్రమ్ ల్యాండర్ ల్యాండ్ అయిందో దానికి మన ప్రధాని గారు శివశక్తి అని నామకరణం చేశారు. కారణం, ఆ యొక్క చంద్రయాన్-3 లోపల పాల్గొన్నటువంటి సైంటిస్టులలో చాలామంది స్త్రీమూర్తులు ఉన్నారు కాబట్టి వాళ్లకు గుర్తింపుగా ఈ యొక్క చంద్రుడు మీద ల్యాండ్ అయినటువంటి విక్రమ్ ల్యాండర్ యొక్క స్థలాన్ని శివశక్తిగా నామకరణం చేయడం జరిగింది. ఇది నారీ శక్తి యొక్క ప్రకటనను మనం చూడవచ్చు ఈ సందర్భంగా.
Today we are celebrating India's National Space Day, honoring our nation's remarkable journey in space exploration. From the launch of our first satellite, Aryabhatta, in 1975, India has made tremendous